ఓ తమ్ముడు జీవితం ఎలా ఉందని చెప్తాను విన చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత బిడ్డలు వాళ్ళ అక్క తమ్ముడు చనిపోయిన తర్వాత ఆవిడ వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు వేరొకరితో అక్రమ సంబంధం నేను సరిగా పట్టించుకోలేదు పాపకు వయసు వచ్చిన తర్వాత ఆవిడకి పెళ్లి చేసి పంపించేసారు రెండు ఒక తోడు కూడా పోయింది తమ్ముడికి వాడితో ఎవ్వరూ స్నేహం చేసేవారు కాదు ఇవిడు బయటికి వెళ్ళిచ్చేది కాదు వాడు ఎక్కువ గదిలో గడపడం స్టార్ట్ చేశారు ఎక్కువ చీకట్లో ఉండడం గడిపాడు అలా చీకట్లో ఉండి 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 చివరికి వాడు ఏమైపోడు తెలుసా సైకో లక్షణాలు వచ్చేసేయాలి మాట్లాడితే ఫోన్లు ఎత్తునా మన పిల్లలకి ఇది ఫోన్ అనుకోకుండా దీంతో ఎంత ఉపయోగం ఉందో అంత ప్రమాదం కూడా ఉంది జాగ్రత్త అడిగా ఫోన్ ఉంది స్నేహితులు లేరు దగ్గర ఆ ఫోన్కి అలవాటు పడిపోయాడు ఆ ఫోన్లో మనం వాడే నెట్ కన్నా ఇంకొక నెట్ ఉంది దాని పేరు డార్క్ నెట్ అంటారు దాన్ని అది చాలా డేంజర్ అది వీడు బీటెక్ డిగ్రీ బీటెక్ వరకు ఈ డార్క్ నెట్ అలవాటు అయింది వీడికి ఆ డార్క్ నెట్లో కొన్ని చూడగడని సైట్స్లోకి వాడు వెళ్ళిపోయాయి అందులో ఏం చేస్తారంటే కొంచెం అమౌంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అని ప్రయోగాలు చేయకండి కుర్రోళ్ళు అందులో కొంచెం అందులో మళ్ళీ జాయినింగ్ ఉంటుంది అందులో జాయిన్ అయిన తర్వాత కొంచెం అమౌంట్ కడతారట ఆడు చెప్తున్నాడు మా క్రైమ్ సీన్లో కూడా అది చెప్తారులేండి ఆ కట్టిన తర్వాత అందులో జాయిన్ అవుతారు అందులో ఎంజాయ్ చేస్తారు ఏం ఎంజాయ్ చేస్తారంటే ఒక మనిషిని నిలబెట్టి కెమెరా ఇలా కెమెరా పెట్టి ఆ మనిషిని ఇలా కోసేస్తున్నారు అనుకోండి రక్తం కారుతుంది అనుకోండి ఆ వీడియో చూసి ఆనందిస్తాం ఆడ లక్షణాలు వచ్చినాయి మనిషిని కొట్టడం మనిషిని కత్తులతో గీయడం మనుషుల్ని మెలపెట్టి మెడ వెనక్కిరిసేయడం చేతులు ఇరిసేయడం ఇవన్నీ దొంగ ఇలాంటి దొంగ భయంకరమైన పరిస్థితులన్నీ డార్కినట్లో ఉంటాయి అలాంటి వాటికి అలవాటు పడిపోయాడు ఇది సైకో లక్షణాలు వచ్చేసిన తర్వాత ఒకరోజు మాది ఒక పెద్ద మీటింగ్ జరుగుతుంది ఆ మీటింగ్ వచ్చాడు నైట్ రెండున్నర తర్వాత మేము చెక్ చేస్తున్నాం అందరు నిద్రపోయారు బయట పరిస్థితులు ఎలా ఉన్నాయి దొంగలు కాడొచ్చి ఏం బైక్లు గడ బట్టుకెళ్ళిపోతున్నాడు అన్ని మేము స్పీకర్లు అందరం చెక్ చేస్తుంటే ఈ లోపల ఆడ శేకట్లో నడిచొస్తున్నాడు మరి ఈ టైంకి నీకు ఇక్కడ పని ఎట్రా అంటే బట్టలు దుక్కున్నానని అన్నాడు నైట్ రెండున్నరకు బట్టలు వస్తున్నాడు రాన్నాను నిద్ర రాలేదని అన్నాడు సరే వెళ్ళిపోయి నిద్రపో బట్టలు ఎండేసుకుని అంటే అడు ఒక మా నాన్న నేను ఎప్పటి నుంచే నిద్ర నేను మాట్లాడాలనుకుంటున్నాను నాలుగు నిమిషాలు నాకు టైం ఇవ్వండి అంటే మాట్లాడరా నన్ను మాట్లాడతాడు ఏం చెప్పాడు తెలుసా అన్న నాకు కొన్ని లక్షణాలు ఉన్నాయన్న అంటే నేను అప్పుడు వయసులో ఉన్నాడుగా ఇలాంటివి ఏవో చెప్తాడు లేదు స్టోరీలు అనుకున్నాను ఆడ వెనకాల ఆ మాట ఏం చెప్పో తెలుసా నాకు ఎవరో ఒకరిని చంపేయాలని ఉందన్న అన్న నా చుట్టుపక్కల వాళ్ళు పరా ఎవరు లేడు ఇంకా ఇంకెవడు ఉండలేదా నేను మీద చేసేసాను రారా నీ గొడవ మీద కొత్త కొందరా ఇలా పక్కకి వెళ్దాం ర అంటే ఎందుకంటే మేము క్రైమ్ బ్రాంచ్లో పనిచేస్తున్నా నాకు తెలిసి వ్యవహారాలు నేను తీసుకుని వెళ్ళాను నాతో పాటు శ్రీకాంత్ అన్న మా తమ్ముడు సురేష్ వీళ్ళందరూ కూర్చున్నారు వీడి వేసేది వింత కొంత కొంచెం మాట్లాడతారండి కూర్చున్నా ఏంటంటే నేను ఇలా డార్క్ నట్టుకు అలవాటు పడిపోయాను నాకు ఎవరో ఒక రక్తం చూడాలని నాకు అనిపిస్తుంది ఇలా టైంలో ఇలాంటి టైంలో నేను ఈ వీడియోలు చూస్తున్నప్పుడు నీ వీడియో నాకు కనబడింది నేను మామూలు నెట్లో నీ వీడియో చూస్తున్నప్పుడు నాకు ఈ వీడియో కనబడినప్పుడు నాకు ఎందుకో గద్దెచ్చినట్టు అనిపించింది ఎప్పటి నుంచో చూస్తున్నాను మీ మీటింగ్ జరుగుతున్నాయని తెలిసినందుకు అందుకు వచ్చానన్నా నన్ను మార్చండి అన్నయ్య అన్నాడు విషయం తెలుసా ఆడ అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా నేను అడిగాను ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి నువ్వు ఒంటరిగా ఉన్నా నీకు లక్షణాలు అనిపించినాయి ఇప్పుడు ఆరు రోజు అయిపోయింది మన మీటింగ్లో నేను మాట్లాడుతున్నాను ఈ ఆరు రోజుల్లో నీకు ఇలాంటి థాట్స్ వచ్చాయంటే గ్యాప్ లేకుండా వాకింగ్ ఆరు రోజులు చెప్పారు కనుక నేను బాగానే ఉన్నాను అనయా ఏమాత్రం గ్యాప్ ఉంటే ఏం చేస్తావరా అని అడిగాను ఏం చేస్తానంటే నన్ను ఎవరొకరు అదే నేను ఒకరిని తీసుకెళ్ళి కోసేయాలన్నంత ఆశ నాకున్నాను నేను అడిగాను మరి ఎప్పటివరకు ఎందుకు అని అడిగాను నేను అడిగితే వాడు ఏం చెప్పాడు చెప్పిన పోలీసులు అని పోయలేదని అంటే తీసుకెళ్ళకపోతే కృషి చేస్తాడు ఇప్పుడు వీడు ఈ వయసు తక్కువ కాబట్టి ఇలా ఎలా మాట్లాడుతున్నాడు అండి ఒకవేళ ఈడే పెద్దోడైతే ఒక్కసారి నరమేధానికి అలవాటు పడితే గాడ్ గ్రేస్ దేవుని దేవులు ఇప్పుడు అది మారేడు అండి ఎందుకంటే లైవ్ వెళ్తుంది అందుకు చెప్తున్నాను నేను ఇప్పుడు ఆడు మారేడుగా సరిపోయింది అంటే ఒంటరిగా ఉన్న పిల్లలు ఎలా తయారవుతారంటే ఇదిగో ఇదిగో కళ్ళ ముందు ముందున్న ఒక తమ్ముడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను అలా అయిపోతారు ప్రమాదం